హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల ప్రవీణ్ పగడాలనే పాస్టర్ రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారని కొంతమంది, లేదు హత్య అని ఇంకొంతమంది రకరకాల అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఎలా చనిపోయారు అనేది పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. వాళ్ళు ఇంకా నిర్ధారించలేదు. వాళ్ళు నిర్ధారించినంత వరకు మనం ఓపిక పట్టాలి తప్ప, ఒక ఆయనేమో పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టడం వల్ల ఈ హత్య జరిగింది అని, అక్కడ జరిగిందో లేదో తెలియదు, అప్పుడు పవన్ కళ్యాణ్ మీద పడుతున్నారు. ఇంకొక ఆయనేమో లలిత్ కుమార్ మీద, ఇంకొక ఆయనేమో సుగన్ కరుణ్ కుమార్ మీద, ఇలా రకరకాలుగా నిందలు వేస్తూ వాళ్ళ మీద పడుతూ లేనిపోని ఆరోపణలు చేయడం అనేది సమంజసం కాదు. పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీలో అది ఒకవేళ నిజంగా హత్య అయితే ఆ హత్య చేసింది ఎవరో వాళ్ళు కనిపెడతారు. వాళ్ళు పోలీసులు ఒకవేళ నిజంగా హత్య అయి ఉండి పోలీసులు సరిగా పట్టించుకోకపోతే అప్పుడు మీరు రోడ్డెక్కినా పర్వాలేదు. ఈ లోపలే మీరు ఏవేవో ఊహించుకొని ఆ రోడ్డెక్కి ఎన్నెన్నో యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి, ఎన్నెన్నో మర్డర్స్ జరుగుతుంటాయి. అలాగని వేరే మతం వాళ్ళు చనిపోతే ఇంకో మతానికి ఆపాదించడం ఎంతవరకు సమంజసం? నిజంగా అక్కడ ఆ రకమైనటువంటి కోణం ఉండేలా ఉంటే అది ఆ రకంగా పోరాటం చేయడంలో తప్పులేదు. ఒకే మతంలో ఒకరికొకరు చంపుకున్న వాళ్ళు లేరా? వేరే మతం వాళ్ళే చంపారని ఎలా అనుకోగలం? ఒకవేళ ఎంక్వైరీలో తేలేలో అంటే సరైనటువంటి శిక్ష పడేటట్లు చేయమని పోలీసుల్ని డిమాండ్ చేయడంలో లేదా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడంలో తప్పులేదు. మరి అంతవరకు కూడా సంయమనం పాటించి మత కల్లోలాలకు ఎటువంటి అవకాశం లేకుండా, మత విద్వేషాలు రెచ్చగొట్టకుండా ఉంటారని కోరుకున్నాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.